Subscribe to Factly and hit the bell icon for updates.
రాబోయే ఎలక్షన్లలో ఓటు వేయాలనుకుంటున్నారా? అయితే ఓటు వేసే ముందు ఏం చేస్తే బాగుంటుందో ఈ చిన్న గైడ్ చూసి తెలుసుకోండి. అన్నింటికంటే మొదలు మీ పేరు ఓటర్ లిస్ట్లో ఉన్నదా లేదా చూసుకోవాలి. దీన్నే ఎలక్టోరల్ రోల్ అని అంటాం. దీనికోసం నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ అనే వెబ్సైట్లో మీ పేరు చెక్ చేసుకోవచ్చు. W W W dot N V S P dot I N వెబ్సైట్లో మీ పోలింగ్ బూత్ పేరు, బూత్ లెవెల్ ఆఫీసర్ పేరు, ఫోన్ నంబర్ కూడా వెబ్సైట్లో ఉంటాయి. లేదంటే గూగుల్ ప్లే స్టోర్ నుంచి voter help line app download చేసుకుని కూడా చూసుకోవచ్చు. ఇంకా voter help line one nine five జీరోకి ఫోన్ చేసి లేదా ఎస్ఎంఎస్ చేసి కూడా వివరాలు తెలుసుకోవచ్చు. ఎస్ఎంఎస్ ఎట్లా చేయాలనో చూద్దాం. E C I space EPIC number space zero కొడితే ఇంగ్లీష్లో సమాధానం వస్తుంది. లేదు స్పేస్ వన్ కొడితే మన లోకల్ లాంగ్వేజ్లో సమాధానం వస్తుంది. E C I P S space EPIC number S M S చేస్తే మీరు ఓటు వేయాల్సిన పోలింగ్ బూత్ అడ్రస్ వస్తుంది. E C I contact space EPIC number కొడితే booth level officer, electoral registration officer, district election officer contact నంబర్లు వస్తాయి. తర్వాత పోటీ చేసే క్యాండిడేట్స్ గురించి తెలుసుకోవాలి. మీ ఇలాకాల పోటీ చేసే క్యాండిడేట్స్ లిస్టు తెలుసుకోవాలంటే W W W dot affidavit dot E C I dot G O V dot ఐఎన్కి పోవాలి. ఎలక్షన్లో పోటీ చేసే ప్రతి క్యాండిడేటు రిటర్నింగ్ ఆఫీసర్కు కొన్ని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తాడు. ఇందులో ఫామ్ ట్వంటీ సిక్స్ చాలా ఇంపార్టెంట్. దీన్నే affidavit అంటాం. దీంట్లో క్యాండిడేట్కు సంబంధించిన చాలా విషయాలు ఉంటాయి. అవి ఏంటంటే క్యాండిడేట్ మీద ఏమన్నా పెండింగ్ క్రిమినల్ కేసులు ఉంటే వాటి వివరాలు, ఒకవేళ ముందెప్పుడైనా శిక్షపడ్డ కేసులు ఉంటే వాటి వివరాలు కూడా ఉంటాయి. క్యాండిడేటు స్పౌజ్ అంటే భార్య లేక భర్త, ఇంకా డిపెండెంట్స్ యొక్క గత ఐదేళ్ల income tax details, PAN number కూడా ఉంటాయి. అట్లనే క్యాండిడేటు, స్పౌజు ఇంకా డిపెండెంట్స్ యొక్క మూవబుల్ ఇమ్మూవబుల్ అసెట్స్, అదే స్థిర చరాస్తులు అంటాం కదా, అవి అన్నట్టు. దీంట్లో ఎంత క్యాష్ ఉన్నది, బ్యాంక్ డిపాజిట్స్ ఎన్ని ఉన్నాయి, కంపెనీలలో షేర్లు ఉన్నాయా, బంగారం వెండి లాంటివి ఉన్నాయా, వెహికల్స్ ఎన్ని ఉన్నాయి, భూములు ఎన్ని ఉన్నాయి, బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి లాంటి వివరాలు అన్నీ కూడా ఉంటాయి. వీటన్నిటి మార్కెట్ వాల్యూ కూడా చెప్పాల్సి ఉంటుంది. అట్లనే అప్పుల వివరాలు కూడా ఉంటాయి. బ్యాంకులకు, ప్రభుత్వ శాఖలకు ఏమన్నా డ్యూస్ పెండింగ్ ఉన్నాయా లేదా అనేది కూడా తెలుస్తుంది. ఇక తర్వాత క్యాండిడేట్ ఎంతవరకు చదువుకున్నాడో, ఏడికెళ్ళి డిగ్రీ తెచ్చుకున్నాడో కూడా తెలుసుకోవచ్చు. అట్లనే ఇంకొక ఇంపార్టెంట్ ముచ్చట, సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్, అంటే అసలు క్యాండిడేట్కి ఆదాయం ఏడికెళ్ళి వస్తుందో కూడా ఇందులో చూడొచ్చు. పోటీ చేసే క్యాండిడేట్స్లా మాజీ ఎంపీలు ఉన్నట్టయితే వాళ్ళు పార్లమెంట్లో ఏం చేసిందో కూడా తెలుసుకోవాలి. వాళ్ళు అసలు పార్లమెంట్ సమావేశాలకు పోయినరా లేదా, ఎన్ని క్వశ్చన్స్ అడిగినరు, ఎన్ని చర్చలలో పార్టిసిపేట్ చేసిండ్రు అనే ముచ్చట్లన్నీ W W W dot Lok Sabha dot N I C dot in వెబ్సైట్కి పోయి మెంబర్స్ హోమ్ పేజ్ మీద క్లిక్ చేస్తే తెలుస్తాయి. అక్కడ పేరుతోటి కూడా సెర్చ్ చేసుకోవచ్చు. అట్లనే ఎంపీ ల్యాడ్ అంటాం కదా, గదే member of parliament local area development fund కింద మీ ఎంపీ ఎంత ఖర్చు పెట్టిండో కూడా W W W dot M P LADS dot G O V dot I N వెబ్సైట్లో చూడొచ్చు. నియోజకవర్గంలో పనులకు ఖర్చు పెట్టనీకి ఒక్కొక్క ఎంపీకి సంవత్సరానికి ఐదు కోట్లు ఎంపీ ల్యాడ్ కింద ఇస్తారు.
ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ యొక్క సమ్మరీని W W W dot my Neta dot info అనే వెబ్సైట్లో చూడొచ్చు. ఈ వెబ్సైట్ను the Association for Democratic Reforms అనే ఒక స్వచ్ఛంద సంస్థ నడుపుతుంది. ఇక నెక్స్ట్ ముచ్చట, elections రూల్స్ గురించి తెలుసుకోవాలి. అన్ని పార్టీలు తర్వాత పోటీ చేసే క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలక్షన్ కమిషన్ యొక్క model code of conduct follow కావాలి. ఎవరన్నా ఈ రూల్స్ బ్రేక్ చేసినట్టు మీకు అనిపిస్తే ఎలక్షన్ కమిషన్ దృష్టికి వీటిని తీసుకుపోవచ్చు. రూల్స్ ఎవరు ఉల్లంఘించినా కూడా కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చాలా తరీకాలలో చేయొచ్చు. మొదటిది సీవిజిల్ అనే యాప్ ద్వారా కంప్లైంట్ చేయొచ్చు. ఈ యాప్ని మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇప్పటికైతే ఆండ్రాయిడ్లో మాత్రమే ఈ యాప్ ఉన్నది. ఏదైనా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉల్లంఘన మీ దృష్టికి వస్తే, అంటే పైసలు వంచుడు, మందు వంచుడు, లొల్లి చేసుడు ఇట్లాంటివి అయినప్పుడు ఆ యాప్లోకి వెళ్ళి ఫోటో లేదా వీడియో తీసి ఐదు నిమిషాల లోపల కంప్లైంట్ చేయాలి. మీరు ఉన్న లొకేషన్ ఆ యాప్ ఆటోమేటిక్గా తీసుకుంటుంది. దాంతో ఎలక్షన్ కమిషన్ ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు ఉల్లంఘన జరిగిన ప్లేస్కి ఇమీడియట్గా పోయే ఛాన్స్ ఉంటుంది. మీరు మీ పేరు చెప్పకుండా అజ్ఞాతంగా కూడా కంప్లైంట్ చేయొచ్చు. కంప్లైంట్ చేసిన హండ్రెడ్ మినిట్స్ లోపు మీకు స్టేటస్ అప్డేట్ కూడా వస్తుంది. రెండోది, ఎలక్షన్ అబ్జర్వర్స్కి డైరెక్ట్గా కంప్లైంట్ చేసుడు. ఎలక్షన్ కమిషన్ మొత్తం ఎలక్షన్ మీద నిఘా పెట్టేటందుకు సెంట్రల్ అబ్జర్వర్లను పంపుతుంది. వీళ్ళు expenditure observer, general observer, police observer, awareness observer అని ఉంటారు. వీళ్ళ ఫోన్ నంబర్లు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఉంటాయి. ఆ నంబర్లకు ఫోన్ చేసి డైరెక్ట్ కంప్లైంట్ చేయొచ్చు. లింక్ కోసం డిస్క్రిప్షన్లో చూడండి. లోక్సభ ఎలక్షన్లలో ఒక క్యాండిడేటు డెబ్బై లక్షల కంటే ఎక్కువ ఖర్చు పెట్టొద్దు. కొన్ని స్టేట్స్లో ఈ లిమిట్ తక్కువ ఉంటుంది. మూడోది, ఎలక్షన్ కమిషన్ వాళ్ళ నేషనల్ గ్రీవెన్స్ సర్వీస్ పోర్టల్లో కూడా కంప్లైంట్ చేయొచ్చు. ఇక లాస్ట్ పాయింట్కి వద్దాం. పార్టీ manifesto లు కూడా చదవాలి. ఈ manifesto లల్లా వాళ్ళు గెలిస్తే ఏమేం చేస్తారని ముచ్చట్లన్నీ ఉంటాయి. పార్టీలు చేసే వాగ్దానాలు తెలుసుకునేటందుకు manifesto తప్పనిసరిగా చూడాలి. ఆ రాజకీయ పార్టీ వెబ్సైట్లల్లో వాళ్ళ manifesto పెడతారు. అట్లనే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కూడా ఇవి పెడతారు. ఇక అర్థమైంది కదా, ఈ స్టెప్స్ అన్నీ మంచిగా చూడాలి. అట్లనే ఈ వీడియో అందరితో షేర్ చేయాలి. ఎలక్షన్ రోజు పోలింగ్ బూత్కు ఏదైనా వ్యాలిడ్ ఐడి కార్డు తీసుకుపోయి ఓటు వేయండి. రెండు వేల పంతొమ్మిది elections ను సక్సెస్ చేయండి. చలో మరి, ఆల్ the best.